నమస్తే, మీ వెంకటేష్. ఈరోజు లీడర్తో ముచ్చట్లు కార్యక్రమంలో భాగంగా మన kodangal నియోజకవర్గం మద్దూరు మండలం MD చంద్ పాషా దగ్గర మనం ఉన్నాం. మరిన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న. నమస్తే, బాగున్నారా అన్న?
నమస్తే వెంకటేష్. బాగున్నాను.
మీ ఫ్యామిలీ నేపథ్యం ఏంటి?
ఫ్యామిలీ పెద్దమంటే నేను మా ఇంట్లో మేము మా 5 మంది పిల్లలు, మా భార్య, నేను 7 మంది ఉంటాం మేము.
ఓకే
ఇక మా పిల్లలు ఏమిటంటే ఎడ్యుకేషన్ పరంగా ఆడపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు.
ఓకే
ముగ్గురు ఆడపిల్లలు కూడా డిగ్రీ కంప్లీట్ చేసిండ్రు, మగ పిల్లలు కూడా చదువుతున్నారు. మేము ఇంతకుముందు బిజినెస్ పరంగా ఉన్నాం, కానీ ఇప్పుడు రాజకీయ పరంగా నేను 2004లో రాజకీయంలో ప్రవేశించిన.
ఓకే.
రాజకీయంలో ప్రవేశించిన తర్వాత అప్పుడు గ్రామంలో ఉప సర్పంచ్గా చేసిన నేను. శేఖర గారు సర్పంచ్గా ఉన్నారు, నేను ఉప సర్పంచ్గా అప్పుడు ఇది చేసినాము.
మహమ్మద్ చాంద్ పాషాకు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎందుకు ఇష్టం?
నేను కాంగ్రెస్ పార్టీలో వెళ్ళడానికి కారణం ఏంటంటే, నేను కూడా గతంలో కాంగ్రెస్ అంటే వీరాభిమానము. మా కుటుంబం మొత్తము, మా నాయన కానీ ప్రతి ఒక్కరు మా కుటుంబంలో ఉన్నారు, అందరు కాంగ్రెస్ పార్టీకే అభిమానము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది కాబట్టి మేము గతంలో కూడా కాంగ్రెస్లో ఉన్నాం. ఏదంటే మిస్టేక్లో కొంచెము టీఆర్ఎస్ పార్టీలో కొంచెం ఒక 4-5 ఏళ్ళు పనిచేసినాం. కానీ అయినా ఎందుకంటే ఇప్పుడు మనకు kodangal కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గానికి ఒక సీఎం revanthreddy కావడం ఒక అదృష్టం కాబట్టి అభివృద్ధి కోసం మనము దాంట్లో ఒక కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ మనకు అభివృద్ధి గురించి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది, అంతే.
రైట్ అన్న. రాజకీయాల్లో చాలా మంది నాయకులు ఉన్నారు. అంటే దాంట్లో మీకు నచ్చిన నాయకుడు అంటే మీరు ఏం చెప్తారు?
నాకు రాజకీయ పరంగా అయితే ఇప్పుడు నాకు తెలిసిన కాడికి, నాకు ఊహ ఇచ్చిన కాడికి, నేను రాజకీయ పరంగా వచ్చినప్పటి నుంచి నాకైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఆయన వచ్చినప్పుడు మంచి పాలన చేసిండు. ఆయన పాదయాత్ర చేసి చాలా మందికి అప్పుడు బీద వాళ్ళు ఉన్నారు, అప్పుడు పింఛన్లు పెంచడం కానీ ఇండ్ల విషయంలో కానీ ఆయన వచ్చిన తర్వాత చాలా పనులు అయిపోయినాయి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ కానీ వేరే చాలా పనులు ఆయన చేసింది కాబట్టి ఆయన నచ్చిన నాయకుడు అంటే నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఇప్పుడు kodangal నియోజకవర్గంలో, మీ సొంత నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే సీఎం revanthreddy ఉన్నారు. kodangalలో అభివృద్ధి గురించి అంటే మహమ్మద్ చాంద్ పాషా ఏం చెప్తున్నారు?
kodangal అభివృద్ధి అంటే ఇప్పుడు ఆయన సీఎంగా అయినప్పటి నుంచి ఆయన ఏం చేసిండంటే, గతంలో మన చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు కుప్పంలో కానీ, మన కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు అక్కడ గజ్వేల్ కానీ సిద్దిపేట కానీ ఎట్లా అయితే అభివృద్ధి చేసిండో ఆయన కూడా ఇక్కడ అదే ప్రణాళికతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోన ఏం చేసిండంటే కాడా ఆఫీసర్ని, స్పెషల్ ఆఫీసర్ని ఒక నియమించి అక్కడ గ్రామ kodangalలో నియమించి అన్ని 5-6 మండలాలకు మొత్తంగా ఏమేమి కావాలి, ఏమేమి ఇక్కడ వసతులు ఏం కావాలి అని చేసి, ఇంకోటి పెద్ద పెద్ద విషయం ఏమిటంటే ఆయన కుల మతాలకు అతీతంగా ఒక ఇంటిగ్రేట్ స్కూల్ అంటే మొత్తం అన్ని కులాలు కలిసి ముస్లింలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అందరినీ కలిపి ఒక మోడల్ స్కూల్గా తయారు చేసి ఒక మంచి విద్యని అందించాలనే ఉద్దేశంతో ఆయన చేసిన ప్రణాళిక చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి ఒక్క స్కూల్ కడుతున్నారు కానీ ఆ కులం ఈ కులం కాకుండా ప్రతి 25 ఎకరాలలో పెద్ద ఒక స్కూల్ని, ఇంటిగ్రేట్ స్కూల్ని స్థాపించి అందరికీ అన్ని కులాలు ఐకమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు. అది కాక రోడ్ల విషయంలో కానీ, స్కూల్లో విషయంలో కానీ, అమ్మ ఆదర్శ పాఠాలు కానీ అన్నీ ఒక్కొక్కటి ఒకటి ప్రణాళికబద్ధంగా ఆయన పనిచేస్తున్నాడు కాబట్టి డెవలప్మెంట్స్ చేయాలనే ఉద్దేశంతోనూ చేస్తున్నాడు కాబట్టి. ఇంకోటి మనకు చాలా రోజుల నుంచి ఉన్న సమస్య ఇక్కడ గ్రామాలలో మనకు నీళ్ళ విషయంలోనే చాలా గతంలో కూడా కేసీఆర్ కూడా హామీ ఇచ్చి మనకు ఎత్తిపోతల పథకం అమలు చేస్తా, నీళ్లు తెచ్చేస్తా అని చెప్పి చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత 4,000 కోట్లతో మన నారాయణపేట kodangal ఎత్తిపోతల పథకము శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి టెండర్లు కూడా పిలవడం జరిగింది 11,000 కోట్లతో. అది అటువంటి పనులు చేస్తున్నాడు. ఎందుకంటే మనకు నీళ్లు చాలా ముఖ్యం కాబట్టి రైతులకు కానీ తాగానికి కానీ చాలా ముఖ్యం కాబట్టి సీఎం నియోజకవర్గం అని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రతి పని ఒక ప్రణాళికతోన ఒక కాడా ఆఫీసర్ని పెట్టి ప్రతి గ్రామంలో ఏం సమస్య ఉంది, ఏ బిల్డింగ్లు కావాలి, స్కూళ్ళు కావాలి, ఎట్లా డెవలప్ కావాలి, రోడ్లు ఎట్లా డెవలప్ కావాలని ఒక్కొక్క ప్రణాళికతో డెవలప్ చేస్తుంది. కాబట్టి ఆయన మంచి పనులు చేస్తున్నాడు. ఇంకా రాబోయే కాలంలో కూడా మంచి చేస్తారు. కానీ కొంతమంది నిరుత్సాహంలో ఉంటారు, మాకు ఇంకా ఇప్పుడు ఏం రాలేదని. కానీ ఒకటొకటి ప్రణాళికతో బద్ధంగా పనిచేస్తున్నాడు కాబట్టి కొంచెం ఓపిక ఉంటే అన్ని విధాలుగా మన kodangal ఒక సిరిసిల్ల లాగా, ఒక సిద్దిపేట లాగా, గజ్వేల్ లాగా డెవలప్ అవుతుందని నా ఉద్దేశం.
మీ పాలనకు మీరు ఎన్ని మార్కులు వేసుకుంటారు?
చూడండి వెంకటేష్ గారు, ఇప్పుడు ఏంటంటే మా పాలన వచ్చి ఒక సంవత్సరమే అవుతుంది, 11 ఏళ్ళు కానీ ఒక సంవత్సరం అవుతుంది. ఇప్పుడిప్పుడే, ఎందుకంటే గతంలో పోలుసుకుంటే ఇప్పుడిప్పుడే ఒక ప్రణాళికబద్ధంగా మన సీఎం గారు పనిచేస్తున్నారు కాబట్టి డెవలప్మెంట్స్ కనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ విషయంలో కానీ, మహబూబ్నగర్ విషయంలో కానీ మన స్టేట్ లెవెల్లో ప్రతి ఒక్కటి ప్రణాళికతో పనిచేస్తున్నాడు, ఏదో అడ్డగోలుగా పనిచేస్తలేడు. హైదరాబాద్లో పెద్ద సమస్య మూసీ నదిది, అక్కడ కూడా మూసీ నది గురించి కూడా ఆయన ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాడు. ఒక్కొక్క అభివృద్ధి పని చేసుకుంటూ పోతున్నాడు. అప్పుడే మనం మార్కులు అంటే ఎట్లేస్తాం, ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకా ఒక వారం 15 రోజుల్లో ప్రతి ఒక్కరికి బీద వాళ్లకు ప్రతి నియోజకవర్గానికి 4,000 ఇండ్లు ఇవ్వబోతున్నాడు. ప్రతి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతున్నాడు కాబట్టి అప్పుడే మనం మార్కులు ఇవ్వలేము. ఎందుకంటే ఆయన డెవలప్ చేస్తున్నాడు కాబట్టి ఇంకా ఒకటే సంవత్సరంలో మేము ఎన్ని మార్కులు అంటే మార్కులు అప్పుడే చెప్పడానికి రాదు కాబట్టి స్టెప్ బై స్టెప్ డెవలప్ అవుతుంది కాబట్టి అప్పుడు మార్కులు ఎన్నో మీకు 5 సంవత్సరాల దగ్గర వచ్చినప్పుడు మీకు మార్కుల గురించి మేము కంపల్సరీ మీకు చెప్తాము.
కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు అయ్యే విధంగా ఇప్పటివరకు ఎన్ని అమలు అయినాయి, ప్రజల్లో ఎన్ని పథకాలు అమలు అవుతున్నాయి? అంటే ఇప్పటివరకు కొంతమంది రైతులకు ఒక 50% వచ్చినట్టు రైతులు రుణమాఫీ కాని రైతులు ఇప్పటివరకు కొంత నిరాశగా ఉన్నట్టు సమాచారం మనకు ప్రతిపక్షాలు కానీ ఆరోపిస్తున్నాయి. దాని మీద మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన సీఎం revanthreddy గారు అయిన తర్వాత ఫస్ట్ హామీ ఏమి ఇచ్చిండు అంటే 5-6 గ్యారంటీలు ఇచ్చిండు.
ఓకే.
దాంట్లో ఏం చేసిండంటే మనకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాడు. 2 లక్షల వరకు కొంత ఎంతమందికి అయితే 2 లక్షల వరకు రుణమాఫీ చేసిండు ఆగస్టు 15 వరకు అని చెప్పిండు. 2 లక్షల వరకు రుణమాఫీ అయింది. మిగతా వాళ్ళకు 2 లక్షలకు దాటిన వాళ్ళకు కూడా ఏమైతే మీరు డబ్బులు కట్టుకోండి, మిగతా డబ్బులు ఏముంటాయో మేము 2 లక్షల వరకు ఉన్న వాళ్ళకు మేము చేస్తాం. కొన్ని సమస్యలు మన ఎలక్ట్రానిక్ సమస్యలు అయినా కానీ లేకుంటే కేవైసీ ప్రాబ్లం వల్ల కానీ కొన్ని ఆగిపోయినాయి, ఎవరికి ఆపలేదు. కాబట్టి ఆయన డీటెయిల్స్ ఆల్రెడీ డైలీ పేపర్లు వేస్తున్నారు. ప్రతి ఒక్కరికి 2 లక్షల వరకు లోపల అయిన వాళ్ళకి మొత్తం రుణమాఫీ అయిపోయింది. ఒకటొకటి అమలు చేసుకుంటూ వస్తున్నాడు. ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మాట ఇచ్చిన రోజే ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిండో అదే రోజు మన బస్ ఫ్రీ అని సంతకం పెట్టడం జరిగింది. బస్సు ఫ్రీ నడుస్తుంది, మీకు తెలుసే కాబట్టి బస్సులలో ఆడవాళ్ళు ఎంతో సౌకర్యంగా పోతున్నారు, గుళ్ళ దగ్గరికి పోతున్నారు, దర్శనాలు చేసుకుంటున్నారు, విలేజ్లకు తిరుగుతున్నారు, అంతా మంచి సౌకర్యంగా తిరుగుతున్నారు. రెస్ట్ ఏం చేసిండంటే కరెంట్ ఫ్రీ అన్నాడు, కరెంట్ ఫ్రీ కూడా అమల్లో జరిగింది. ఇంకోటి మనకు సిలిండర్, గ్యాస్ సిలిండర్, ఎందుకంటే డైరెక్ట్ పైసలు వేయరా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరైతే కేవైసీ అయిన తర్వాత అక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో చేసిన వాళ్ళకు కొంతమందికి డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి కేవైసీ కాక డబ్బులు కొంచెం ఇదైతున్నాయి. స్టెప్ బై స్టెప్ పనులు నడుస్తున్నాయి కాబట్టి పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు కొంతమంది అది కాలే ఇది కాలేదని అన్ని పుకార్లు ఏం కాబట్టి స్టెప్ బై స్టెప్ ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలి కాబట్టి చేస్తున్నాడు ఆయన. కొంచెం ఓపిక పడితే ప్రతి ఒక్కటి సమస్య అనేది క్లియర్ అవుతుంది.
రీసెంట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి క్యాబినెట్లో kodangal నియోజకవర్గంలోని మనం ఈ మద్దూరు మండలాన్ని మున్సిపాలిటీగా ప్రకటించారు. ఈ మున్సిపాలిటీ ప్రకటించడంతో అంటే నెక్స్ట్ ఫ్యూచర్లో మీకు ఎలాంటి ఉపయోగాలు ఉండబోతున్నాయి?
మున్సిపాలిటీ వల్ల ఏమవుతుందంటే మనకు అప్పుడు గ్రామం మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి ఎన్ని డబ్బులు వచ్చినా గ్రామంలో అన్ని సౌకర్యాలు కల్పించలేకపోతున్నాం. ఎందుకంటే మద్దూరు గ్రామం అనేది ఒక మేజర్ గ్రామ పంచాయతీ, డెవలప్మెంట్స్ అవుతుంది. ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మద్దూరు గ్రామం పైన ఆశ పెట్టుకుంటున్నారు. ఒక లేఅవుట్స్ కానీ ఇండ్ల విషయంలో కానీ ఏదో కానీ డెవలప్ జరుగుతుంది కాబట్టి మున్సిపాలిటీ అయితే ఏంటంటే భారీ ఎత్తున నిధులు వస్తాయి మనకు. స్టేట్ లెవెల్లో మన revanthreddy గారు కూడా సీఎం గారు కూడా మాట ఇచ్చారు కాబట్టి ఒక 100 కోట్ల వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాల కోసం కార్డ్ ఆఫీసర్ ద్వారా అభివృద్ధి అదైతే మున్సిపాలిటీ వల్ల కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు. మున్సిపాలిటీ అయితే మనకు ఉపాధి హామీ కోల్పోతాము, అది కోల్పోతాం, ఇది కోల్పోతాం అనుకుంటున్నారు. కానీ మనకు దానివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి కదా. ఎందుకంటే డెవలప్మెంట్స్ అవుతుంది మనకు మున్సిపాలిటీ వల్ల. డెవలప్మెంట్స్ అవుతుంది అంటే మనకు లేఅవుట్స్ కానీ ప్రతిదీ లేఅవుట్స్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్స్ కానీ ఏదైనా గ్రామంలో అభివృద్ధి చెందాలంటే మనకు మున్సిపాలిటీ కంపల్సరీ అవసరము. మున్సిపాలిటీ వల్ల అది ఎందుకంటే డెవలప్స్ అవుతాయి. ఇప్పుడు గతంలో మన కోస్గి చేశారు, kodangal చేశారు, ఎంతో డెవలప్ అవుతుంది. కొంతమంది తెలియక మన గ్రామంలో చేసే అదైతే అని కొంతమందికి భ్రమ పుట్టించి ధర్నాలు చేయడం కానీ ఏదో లొల్లి చేయడం కానీ అది తప్పు. ఎందుకంటే మున్సిపాలిటీ వల్ల ప్రతిదీ ఒక పర్మిషన్ కానీ ఒక క్రమబద్ధీకరంగా ఒక ఫార్మాలిటీస్ ప్రకారం జరుగుతుంది. అదే మనకు మున్సిపాలిటీ లేకపోతే గ్రామ పంచాయతీ వల్ల కొన్ని పర్మిషన్లు, దొంగ పర్మిషన్లు కానీ అలాంటి వేరే ఇది చెత్త జరుగుతుంది కాబట్టి డెవలప్మెంట్ జరగదు. మున్సిపాలిటీ విషయంలో ఏదంటే కౌన్సిలర్ ఉంటారు, దానికి మనకు కమిషనర్ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కటి గ్రామంలో ఒక ప్రణాళికబద్ధంగా మనకు కొత్తగా మున్సిపాలిటీ అయితే ఒక 100 కోట్ల నుంచి 200 కోట్ల వరకు మనం సీఎం గారు మన మద్దూరు గ్రామానికి ఇచ్చి డెవలప్మెంట్ చేసి మనకు మద్దూరు గ్రామం డెవలప్ అయినా అనుకో ప్రతి విషయం మనకు డెవలప్ అవుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మన భూముల విషయం, భూములు కూడా రేట్లు పెరుగుతాయి. ప్రతి ఒక్కరికి లావాదేవీలు ఎక్కువ జరుగుతాయి, బిజినెస్ ఎక్కువ జరుగుతుంది, హోటళ్ళు కానీ ప్రతి ఒక్కటి డెవలప్మెంట్స్ అవుతుంది, ప్రతి ఒక్కరికి సౌకర్యం ఉంటుంది, అన్ని సౌకర్యాలు జరుగుతాయి మున్సిపాలిటీ వల్ల.
మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి.
దీంట్లో మీ పాత్ర ఎలాంటి, మీరు పోటీలో ఉండబోతున్నారా?
ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు సీఎం నియోజకవర్గం కాబట్టి ఆయన ఇప్పుడు మేము ఒక కార్యకర్తలాగా ఉన్నాం కాబట్టి ఒకవేళ మనకు కౌన్సిలర్గా ఛాయిస్ ఇచ్చి టికెట్ ఇస్తే కంపల్సరీ నిలబడతా. ఎందుకంటే నేను గతంలో వెళ్ళి నేను గ్రామంలో పనులు చేసుకుంటూనే ఉన్నా, కొన్ని సేవా కార్యక్రమం పాల్గొంటున్నాను కాబట్టి ఒకవేళ కంపల్సరీగా మనకు తిరుపతి రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి ఆయన సహకారాలతో టికెట్ ఇచ్చి నిలబడమంటే నేను కంపల్సరీగా నిలబడి, నేను పోటీలో నిలబడి గ్రామంలో సహాయ సహకారాలు చేయడానికి ప్రతి ఒక్కరికి కలిసిమెలిసి ఉండి పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మీరు స్థానిక సంస్థల్లో సపోజ్ విజయం సాధిస్తే మీరు ప్రజలకు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు ఈ మద్దూరు మండల ప్రజలకు?
మద్దూరు మండల ప్రజలకు హామీ ఏముందంటే గ్రామంలో ఇప్పుడు డెవలప్మెంట్స్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరైతే ఇండ్లకు బియ్యం తెచ్చే పైసలు ఇవ్వమని ఎవరు అడగరు. లైట్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్స్ కానీ సమస్యలు చాలా ఉంటాయి కాబట్టి అలాంటి సమస్యలు తీర్చడానికి వాళ్ళకు ఏ విషయంలో అయినా కానీ ఇండ్ల విషయంలో బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఇండ్ల విషయంలో కానీ ఇంకా వాళ్ళకి ఇండ్లు కానీ పెన్షన్లు కానీ కొంత రాని వాళ్ళకు ఏ ఏ సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రజల తరపున పోరాడి వాళ్ళ సపోర్ట్గా ఉండి గ్రామ అభివృద్ధికి ప్రజలకు అందుబాటులో ఉండి సౌకర్యం చేయగలగాలని నా ఉద్దేశం.
రైట్, మీరు నెక్స్ట్ పోటీలో ఉంటున్నారు, మీలో ఉన్న క్వాలిటీ ఏంటి, మీకే ప్రజలు ఎందుకు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు?
నేను గతంలో కూడా ఒకసారి ఉప సర్పంచ్గా చేసినాం కాబట్టి ప్రజల్లో మేము ఉన్నాము. ఎందుకంటే ప్రజల్లో మేము పార్టీలకు అతీతంగా కానీ గ్రామ విషయంలో వస్తే పార్టీలకు అతీతంగా గ్రామ సేవకు ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉన్నాము కాబట్టి పనులు చేసినాము. డ్రైనేజ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఏదైనా బీద వాళ్ళకు ఉంటే పెన్షన్ల విషయంలో కానీ, గతంలో ఇండ్ల విషయంలో కానీ మేము అందరికీ కలిసిమెలిసి ఉన్నాము. కుల మతాలకు అతీతంగా ఉన్నాము. గ్రామంలో ఒక ఐకమత్యత ఉన్నాం కాబట్టి మేము ఈ పని చేయగలుగుతాము అని వాళ్ళకు భరోసా ఉంది. కాబట్టి ఒకవేళ మేము నిలబడినా 2 సార్లు నిలబడినా, ఒకసారి ఉప సర్పంచ్ చేసేసినాం, ఒకసారి వార్డు నెంబర్ కూడా మా పిల్లగాన్ని పెట్టినా కూడా నేను గెలిపించుకున్నాం. ఎందుకంటే ప్రజలు మా మీద నమ్మకం ఉంది, ఈ పని ఆయన ఫలానా మనిషి పని చెప్తే చేస్తాడు, ఆయన మీద నమ్మకం ఉంది, అరే ఫలానా పిలిస్తే వస్తాడు, వాళ్ళకి అందుబాటులో ఉంటాడు కాబట్టి వాళ్ళ నమ్మకంతోనే మాకు ఓటేస్తారు వాళ్ళు.
ఓకేనా, ఇప్పుడు మీరు ఒక మైనారిటీ నాయకుడిగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే మీరు ఏం చెప్తారు?
ఎలాంటి సంక్షేమ పథకం అంటే ఇప్పుడు గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే మనకి ఏం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నమ్మకం.
ఓకే,
గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ రాహుల్ గాంధీ కానీ మన ఇందిరాగాంధీ కానీ ప్రతి ఒక్కరి వాళ్ళు మైనార్టీలు అంటే ఒక ప్రత్యేకంగా వాళ్ళ గుర్తింపు ఉండాలని ఏదో అని ప్రతి పనులు చేసుకోవడం పోయింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 12% రిజర్వేషన్ చేస్తా అని 4-6% రిజర్వేషన్ చేసిండు, ఆయన చేసిండు. వేరే మన టీఆర్ఎస్ పార్టీ ఆయన ఉండి 12% రిజర్వేషన్ ఇస్తా, అది చేస్తా, మన సెంట్రల్లో ఒప్పుకోవడం లేదని ఆయన ఏం చేయలేకపోయింది రిజర్వేషన్ల విషయంలో. ఎందుకంటే పని చేసిండు కాబట్టి మైనార్టీలు కూడా చాలా సంక్షేమ పథకాలు చేస్తున్నాడు. ఇప్పుడు ఒక కుట్టు మిషన్లు కానీ వివిధ వాళ్ళ కుట్టు మిషన్లు ఇస్తున్నారు వాళ్ళకు, ఇక లోన్ల విషయంలో కానీ మైనార్టీలకు లోన్ల విషయంలో కానీ అది కూడా చేస్తున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదు, అంటే మైనార్టీలకు చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పగానే ఏమీ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక మన revanthreddy గారు కూడా గెలిచిన తర్వాత కూడా మైనార్టీల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు హైదరాబాద్లో కానీ, పాత బస్సులో కానీ, బీద వాళ్ళకు కానీ, ఇప్పుడు ఇండ్ల విషయంలో కానీ, ఏ విషయంలో కానీ ముందర కూడా చేస్తాడని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన ఒక సాహసవంతుడు, ఒక మైనార్టీల మీద ఒక మైనార్టీలు అంటే అభిమానం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మైనార్టీలకు అభిమానం ఉంటుంది కాబట్టి ఆయన ముందర కూడా మనకు ప్రతి ఒక్కటి మైనార్టీలకు అందుబాటులో ఉండేటట్టు మనకు డెవలప్మెంట్స్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్లో విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఇప్పుడు స్కూల్లో కూడా అంత కుల మతాలకు అతీతంగా మైనార్టీలకు కూడా దాంట్లో ఒకటి ఇది చేసి చేస్తున్నాడు కాబట్టి మొన్ననే ఉర్దూ మీడియం పోస్టులు కొంత కొన్ని వేయడం జరిగింది. మళ్ళీ ఇంకా కొన్ని పోస్టులు ఉర్దూ మీడియంలో కూడా పోస్టులు వేసి మైనార్టీలకు కూడా మంచి గుర్తింపు ఉండి డెవలప్మెంట్స్ చేయాలని ఆయన ఉద్దేశం ఉంది. కాబట్టి ఏదో స్టెప్ బై స్టెప్ చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు కూడా మాకు నమ్మకం ఉంది, revanthreddy గారు కంపల్సరీ డెవలప్మెంట్ చేస్తాడు, మైనార్టీలకు ప్రత్యేకంగా ఒక గుర్తింపు తెచ్చి చేస్తాడు. కాబట్టి ఇప్పుడు షబ్బీర్ అలీ గారు ఉన్నారు, పక్కలో పెట్టుకున్నాడు. కొత్వాల్ గారు ఉన్నారు, ఆయన కూడా మైనార్టీ పరంగా ఆయన హోదా ఇచ్చిండు, వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఇచ్చిండు, ఫైనాన్స్ చైర్మన్గా ఇచ్చిండు, షబ్బీర్ అలీ గారు కూడా ఇచ్చిండు. ఒక ఏదో హోదా ఇచ్చి మైనార్టీలకు డెవలప్మెంట్స్ విషయంలో ఆయన అన్ని విధాలుగా సహకరించి మాకు డెవలప్మెంట్స్ చేస్తాడని నాకు పూర్తి నమ్మకం ఉంది ఆయన మీద.
కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా మీ పాత్ర ఏంటన్న?
కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే ఇప్పుడు పాత్ర అనేది ఏం లేదు, ఎందుకంటే నేను ఒక లీడర్గా పనిచేస్తున్నా కాబట్టి గ్రామంలో ఇది చేస్తున్నా, నాకు సపోర్ట్ ఉంది. ఇక్కడ మండల్ లీడర్స్ కానీ, ఇప్పుడు పిసిసి పిఎస్సి చైర్మన్ మన నరసింహ గారు గారిని, జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి గారిని, ఎంపీపీ సంజీవ్ గారిని, చాలా మంది లీడర్స్ ఇప్పుడు మన సుభాష్ గారు గారిని, భీములు, ప్రతి ఒక్కరు లీడర్స్ ఉన్నారు కదా మద్దూరులో, ప్రతి ఒక్కరు సహకారం ఉంది. ఇప్పుడు మనము వాళ్ళ సహకారము ప్రతి ఒక్కరు ప్రతి విషయంలో వాళ్ళు కోఆపరేట్ చేస్తారు. అందరికంటే ముఖ్యం ఏంటంటే కొంతమంది నాయకులు నాకు పార్టీలో రారాదని అడ్డమేసి కూడా మన ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారు వాళ్ళు పిలిచి వాళ్ళ పార్టీలో మంచిగా మీరు పనిచేయాలి చేయాలని వాళ్ళు పిలిచి నన్ను పార్టీలో కూడా ఆహ్వానించడం జరిగింది. అంతకంటే ఇంకేం కావాలి, ఎందుకంటే ఆయన ఏ విషయమైనా మనం అడిగినా అంటే వెంటనే ఈ సమస్య ఉందన్నా, ఈ గ్రామంలో ఇది కావాలి, వాళ్ళకి ఇది కావాలి, ఈ రోడ్డు కావాలి, ఈ బిల్డింగ్ కావాలి అంటే ఏం కావాలన్నా కూడా ప్రతి దానికి మన నియోజకవర్గంలో తిరుపతి రెడ్డి గారు ప్రతిసారి తిరుగుతున్నాడు కాబట్టి ఆయన కష్టపడుతున్నాడు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన వచ్చి మన కళ్యాణ లక్ష్మి చెక్కుల విషయంలో కానీ, పెన్షన్లు కానీ, రోడ్లు కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక దీంట్లో పాత్ర అనేది ఏం లేదు, ఎందుకంటే మనం వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎంబడి మనం ఉండి పనిచేస్తున్నాము, అదే సంతోషము. ఎందుకంటే పాత్రలు గీత్రలు దీంట్లో లేకుంటే పని చేయాలి, డెవలప్మెంట్స్ విషయంలో ఇది చేసుకోవాలి. తనకంటూ మనకంటే నాకంటూ ఒక సొంత పాత్ర నేను ఏమనుకోలేదు కాబట్టి గ్రామంలో అభివృద్ధి కావాలి, మంచి పనులు చేయాలి, కొందరికి సహాయపడాలి, బీద వాళ్ళకి సహాయపడాలి, ఇండ్ల విషయంలో కానీ, పింఛన్ల విషయంలో కానీ, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, షాదీ ముబారక్ చెక్కులు కానీ వాళ్ళ ద్వారా తిరుపతి రెడ్డి అన్న గారు ఇస్తున్నారు. ఇప్పుడు కార్డ్ ఆఫీసర్, ప్రత్యేక కార్డ్ ఆఫీసర్కి ఏర్పాటు చేసింది కాబట్టి ఆయన ద్వారా కూడా మేము పనులు చేపిస్తున్నాం. కానీ అలాంటిది ఏమీ మనకు ప్రత్యేకంగా మనకు ఉండే అవసరం ఏం లేదు. వాళ్ళందరి సహకారం ఉంది కాబట్టి డెవలప్మెంట్ చేసుకుంటే వాళ్ళు అంతే నా ఉద్దేశం అంతే.
అన్న, నెక్స్ట్ రాజకీయం ఎలా ఉండబోతుంది?
ఏ వెంకటేష్ గారు, నెక్స్ట్ రాజకీయం ఎలా ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు మన kodangal నియోజకవర్గానికి సీఎంఏ ఉన్నాడు. ఇప్పుడు అభివృద్ధి అనేది పరుగులు ఎత్తుతుంది, రోజుకొకటి శంకుస్థాపనలు జరుగుతూనే ఉన్నాయి.
పెద్ద పెద్ద కార్యక్రమాలు, కోట్ల రూపాయలు కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అభివృద్ధి చూసుకుంటూ పోవాలి కానీ, అంతేగాని ఇప్పుడు ఎలా ఉంటుందని కాదు, ఇప్పుడు జరుగుతూనే పోతుంది. ఎందుకంటే మనకు అదృష్టంగా భావించాలి, kodangal నియోజకవర్గం అంటే ఒక సీఎం కాన్స్టిట్యూయెంట్ కాబట్టి ప్రతి ఆఫీసర్లు కానీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు ఉరుకులాడుతున్నారు. ఎస్టిమేట్లు కానీ పనులు కానీ చాలా ఉరుకులాడుతూ డెవలప్మెంట్స్ అవుతుంది. మన kodangal నియోజకవర్గంలో అందరికంటే ఇప్పుడు మన అన్ని నియోజకవర్గాల కంటే సీఎం కాన్స్టిట్యూయెంట్ కాబట్టి అభివృద్ధి చాలా పరుగులెత్తుతుంది. కొన్ని రోజుల్లో చూసుకుంటూ పోండి మీరు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అభివృద్ధి రాను రాను ఇంకా చాలా పెరుగుతూ పోతుంది.
ఓకే, లీడర్ అంటే మీ దృష్టిలో ఎలా ఉండాలంటారు? మీరేం చెప్తారు?
లీడర్ అంటే ఇప్పుడు లీడర్ అంటే నేను లీడర్ నేను లీడర్ అంటే కాదు.
ఓకే
లీడర్ అంటే ఎవరు చెప్పాలంటే లీడర్ అంటే ప్రజలు చెప్పాలి. ఎందుకంటే ప్రజలకు సేవ చేయాలి. ప్రతి కార్యక్రమంలో ప్రజలలో కలిసిమెలిసి ఉండాలి, కుల మతాలకు అతీతంగా ఉండాలి, ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి డెవలప్మెంట్స్ గురించి, సమస్యల గురించి వాళ్ళ మధ్యనే ఉండాలి.
ఓకే
లీడర్ అంటే వాళ్ళకు సేవ చేసే కార్యక్రమాలు ఉండాలి.
ఓకే
ఏదో నేను లీడర్ అని నేను గెలిచినా అని నా దగ్గరికి వచ్చే అవసరం లేదు. నేనే ప్రజల దగ్గరికి వచ్చి, మనమే ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళకు ఏం కావాలి, వాళ్ళకు నీటి సమస్యలు ఉన్నాయా, రోడ్డు సమస్యలు ఉన్నాయా, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా, ఇండ్ల సమస్యలు ఉన్నాయా, వాళ్ళ గ్రామంలో తిరిగి వాళ్ళ దగ్గర మనకు అందుబాటులో ఉండి వాళ్ళకు సమస్యలు తీర్చినప్పుడే వాడే లీడర్.
ఓకే, చివరిగా మీరు kodangal ప్రజలకు కావచ్చు, మద్దూరు ప్రజలకు కావచ్చు, మీరు ఇచ్చే సందేశం ఏంటి ఒక లీడర్గా?
ఇది ఏంటంటే ఇప్పుడు మనకు ఇన్ని రోజులు మన ప్రాంతం అంటే వెనుకబడిన ప్రాంతంగా ఉండే, నీళ్ళ విషయంలో కానీ ప్రతి డెవలప్మెంట్ విషయంలో కానీ వెనుకబడిన ప్రాంతం ఉండే. ఇప్పుడు మనకు నియోజకవర్గానికి ఒక అదృష్టంగా మనకు revanthreddy గారు సీఎంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గారు నియోజకవర్గంలో ఆయన అన్న సీఎం, తమ్ముడు సీఎం, ఆయన revanthreddy గారు సీఎం ఉంటే కూడా మన తిరుపతి రెడ్డి గారు ప్రతి విషయంలో ఆయన అన్ని పనులు విడిచిపెట్టి మన kodangal నియోజకవర్గానికి అభివృద్ధి గురించి ప్రతి ఒక 3-4 రోజులకు ఒకసారి వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. డెవలప్మెంట్స్ విషయంలో కానీ అన్న ముందుండి ఏ ఏ సమస్యలు ఉన్నా అధికారులతో మాట్లాడి మీటింగ్లు చేసుకుని డెవలప్మెంట్స్ చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఈ kodangal కాన్స్టిట్యూయెంట్ రాబోయే రోజులలో kodangal అంటే ప్రతి ఒక్కరి స్టేట్ లెవెల్లో కానీ ప్రతి మన అన్ని స్టేట్లలో కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే అలాంటి అభివృద్ధి జరుగుతుంది. రాబోయే కాలంలో ట్రైన్ కూడా వస్తుంది మనకు, వికారాబాద్ నుంచి ట్రైన్ కూడా ఇది జరిగింది కాబట్టి ప్రాజెక్టులు ఇప్పుడు మన ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు పని జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మనకు ఇండికేటివ్ స్కూల్స్ జరుగుతున్నాయి కాబట్టి అన్నిటికంటే ఇప్పుడు మన kodangalలో తిరుపతి రెడ్డి గారి, అది మన revanthreddy గారు తిరుపతి రెడ్డి గారి సహకారంతోనే మన ఉన్న లీడర్స్ వాళ్ళ సహకారంతో కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని నేను నమ్ముతున్నాను.
అంటే మీరు లీడర్గా ప్రజలకు మీ నుంచి వచ్చే సందేశం ఏంటి అంటున్నాం దాని మీద.
నా నుంచి అంటే ప్రజలు అనేది ఎలాంటి అధైర్యపడద్దు. ఎందుకంటే కొంతమంది అది కాలేదు ఇది కాలేదని వాళ్ళు ఆలోచనలు ఉంటారు కాబట్టి, ఎందుకంటే అప్పుడే కాదు, ఎందుకంటే ఒక 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ప్రభుత్వం నడిపించాడు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మారిపోయి ఒక 10-11 నెలలు అవుతుంది కాబట్టి కొంచెం ఓపిక ఉండాలి.
ఓకే
ఎందుకంటే ఒక ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని సెట్టింగ్స్ చూసుకోవాలి, ఏమేమి జరిగింది, ఇప్పుడు ఏముంది, బడ్జెట్ ఏముంది మనకు, ఏ ప్రణాళిక చేయాలి. ఇప్పుడు 6 గ్యారంటీలు ఇచ్చింది కాబట్టి దాంట్లో 4 గ్యారంటీలు అమలు చేసిండ్రు. ఇప్పుడు ఇంకా ఒక వారం 10 రోజుల్లో మనకు ఇండ్లు కూడా ఇవ్వబోతున్నాడు. ఒకటి కూడా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతున్నారు కాబట్టి స్టెప్ బై స్టెప్ పనులు జరుగుతాయి. ఎందుకంటే డెవలప్మెంట్స్ అనేది ఒక ప్రణాళికబద్ధంగా జరిగితేనే దానికి కరెక్ట్ అవుతుంది. ఏదో ఉతాలంలో మాకు అది కాలే ఇది కాలేదంటే సమస్య కాదు అది. ప్రజలు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మనము kodangal కాన్స్టిట్యూంట్ నియోజకవర్గంలో ఉన్నాము, మనకు revanthreddy గారు అండగా ఉన్నారు. అలాగే తిరుపతి రెడ్డి గారు ప్రతి సమస్య ఏమున్నా గ్రామాలలో తిరిగి తెలుసుకొని ఏమేమి కావాలి, ఏ గ్రామంలో ఏ లీడర్లు ప్రతి ఒక్కటి కార్డ్ ఆఫీసర్ స్పెషల్గా కార్డ్ ఆఫీసర్కి పెట్టి ప్రతి గ్రామంని తిరిగి ఒక లిస్టు తయారు చేసి గ్రామాలను ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏ ఏ సమస్యలు ఉన్నాయి, స్కూళ్ళు ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏ ఏ ఆఫీస్ కావాలి అని ఆయన ప్రతి ఒక్కటి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నాడు. కాబట్టి ప్రజలు ఎవరు అధైర్యపడే అవసరం లేదు. ఎందుకంటే గడిచింది ఖాళీ మనకు 11 నెలలు కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. కొంచెం ఓపిక సహనంతో మనం ఉన్నాయనుకో ప్రతి ఒక్కటి పెన్షన్లు కావండి, పెన్షన్లు పెరగలేదని బాధపడతాం కానీ పెన్షన్లు పెరుగుతాయి. ప్రతి ఒక్కరికి మహిళలకు 2500 ఇస్తున్నారు, అది కూడా ఇస్తారు. 6 గ్యారంటీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది కాబట్టి కంపల్సరీ నెరవేరుస్తుంది. కొంచెం ఇక్కడ అక్కడ కావచ్చు కానీ కంపల్సరీ నెరవేరుస్తుంది. కాబట్టి ప్రజలు నిరుత్సాహపడకుండా ధైర్యంగా ఉండాలని నా ఉద్దేశం.
నమస్తేనా, మీరు స్థానిక సంస్థలో విజయం సాధించాలని కోరుకుంటూ మా ఛానల్ తరఫున కోరుకుంటున్నాం. మళ్ళీ గెలిచిన తర్వాత మీ దగ్గరికి మేము వస్తుంటాం. మళ్ళీ మీరు మాకు స్పెషల్ గా ఇంటర్వ్యూ చేయాలి. Thank you.
Compulsory.
Thank you so much.
Thank you.
Right, చూస్తూనే ఉండండి మా లీడర్తో ముచ్చట్లు. మరో లీడర్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.